బోధన్ డివిజన్లోని ప్రభుత్వ కార్యాలయాలు, RDO office, MRO office, municipality ఆఫీసులలోను, ఆయా మండలాల రెవెన్యూ కార్యాలయంలోను, మండల ప్రజా పరిషత్ కార్యాలయాలలోను, పోలీస్ స్టేషన్లలోను, గ్రామ పంచాయతీలోని 78వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా తమ తమ కార్యాలయాలలో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ రాజేశ్వర్, ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ విఠల్, మున్సిపాలిటీలో కమిషనర్ వెంకట్ నారాయణ, చైర్పర్సన్ తూము పద్మ జాతీయ జెండాను ఎగరవేశారు. వర్ని మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సాయిలు, పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కృష్ణకుమార్ జాతీయ జెండాను ఎగరవేయగా, ఇట్టి కార్యక్రమంలో ప్రముఖులు, కౌన్సిలర్లు, ప్రజలందరూ పాల్గొన్నారు.
మంచిగా వస్తుంది.
పడాలనే మేమనేది. తెలంగాణ రాగానే.
ఏం పడ్డది?
పురస్కరించుకొని మన కోటయ్య క్యాంపు ప్రాథమిక పాఠశాల యందు సమావేశమైనటువంటి, ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మరియు యువజన సంఘాల నాయకులు మరియు బాలబాలికలు, ఉపాధ్యాయులు మరియు అంగన్వాడీ మేడమ్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ కష్టపడ్డ ఈ స్వాతంత్రాన్ని మనం 10 కాలాలు నిలుపుకొని భారతదేశం భారీ ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని, ఈ పిల్లలు ఈ విధంగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ మన దేశం కోసం పాటుపడాలని, దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సమాయత్తం కావాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకి మరియు బోధన్ మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మరి స్టాఫ్కి కావచ్చు, అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎందరో సమరయోధుల త్యాగ ఫలితంగా 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. స్వాతంత్ర్యం సిద్ధించి 78 సంవత్సరాలు పూర్తయింది. మనం ఈరోజు 78వ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఇందు మూలంగా బోధన్ డివిజన్లోని పౌరులందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈ రోజుకు మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయినందున మన బోధన్ పట్టణ ప్రజలకి, విద్యార్థులకు, ఉద్యోగులకు మరియు బోధన్ మండలంలోని ప్రజాప్రతినిధులకు, ఉద్యోగులకు, మన విద్యార్థులకు మరియు ప్రజలందరికీ మా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.